రేపు 26వ తేదీన తుఫానుగా మారబోతుంది అని చెబుతున్న వాయుగుండం ప్రస్తుతం చెన్నైకి సమీపంలో బంగాళాఖాతంలో ఈ పచ్చరంగు ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది ముందుకి ప్రయాణం చేసి చెన్నై వైపు కానీ, నెల్లూరు వైపు కానీ, బాపట్ల వైపు కానీ ఏదో ఒక డైరెక్షన్లో ప్రయాణం చేయొచ్చు అని పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఇది ఏ ఒడ్డుకు చేరుతుందో ఆ ఒడ్డు దగ్గర తీవ్రమైన గాలులు వీస్తాయి, వర్షాలు పడతాయి. ఒక్కొక్కసారి ఇది ముందుకి ప్రయాణం చేయకుండా వెనకకు సముద్రంలోకి కూడా వెళ్ళిపోవచ్చు. అప్పుడు అందరూ భయపడుతున్నట్లు చెన్నైకి కానీ, నెల్లూరుకి కానీ, బాపట్లకి కానీ ఎటువంటి ప్రభావం ఉండకపోవచ్చు. అయితే థాయిలాండ్ దేశం ఈ తుఫానుకి మోందా అని పేరు పెట్టింది.